ధాన్యానికి బోనస్ ఇచ్చేటువంటి క్వింటాల్కి 500 రూపాయలు ఇచ్చేటువంటి బోనస్ సంబంధించి, అట్లాగే 10 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు ఇన్సూరెన్స్ లేకపోతే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రైతాంగ సోదరులకు ఇన్సూరెన్స్ కట్టినటువంటి విధానం గురించి దాదాపు దానికి సంబంధించిన సమాచారం కూడా 42,16,000 మందికి 2,181 కోట్లతో ఇన్సూరెన్స్ చేయటం కూడా జరిగింది. సరే, సన్న ధాన్యాన్ని కొనుగోలు చేసే క్రమంలో 1,199 కోట్ల రూపాయలు కూడా చెల్లించడం జరిగింది. మీకు గత 10 సంవత్సరాల్లో ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో పంట నష్టపరిహారం అనే మాటనే మర్చిపోయారు. అటువంటి దాన్ని ప్రకృతి వైపరీత్యాల ద్వారా ఎప్పుడైనా రైతులు నష్టపోతే ఆనాటి కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో చాలా సందర్భాల్లో అజిటేషన్ చేస్తే కూడా పట్టించుకోలేదు. కానీ ఈనాటి ఇందిరమ్మ ప్రభుత్వం రాగానే పంట నష్ట పరిహారాన్ని కూడా అంచనా వేసి దాదాపు 260 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగిందనేటువంటి విషయాన్ని కూడా అభినందించారు. అట్లాగే పవర్ సబ్సిడీకి సంబంధించి కేవలం ఈ సంవత్సరం కాలంలో 29,40,000 పంపు సెట్లకు సంబంధించి 17,091 కోట్ల రూపాయల్ని రాష్ట్ర ఆర్థిక శాఖ విద్యుత్ శాఖకి చెల్లించినటువంటి విషయం కూడా అభినందించారు. అట్లాగే ఇందిరమ్మ ఆత్మీయ భరోసా సంబంధించి చేయూత పథకం 43 లక్షల మందికి ఇచ్చేటువంటి మొదటి తారీఖు మొదటి వారంలో ఇస్తున్నటువంటి కార్యక్రమం గురించి, ఇందిరమ్మ హౌజెస్ ఒక్కొక్క శాసనసభ నియోజకవర్గంలో 3,500 ఇళ్ల లెక్కన 4.5 లక్షల ఇళ్లని ఒకటేసారి 22,500 కోట్ల రూపాయలతో శాంక్షన్ చేసి ఈరోజు మొదలుపెట్టి ముందుకు పోతున్నటువంటి వైనాన్ని కూడా అభినందించడం జరిగింది. అట్లాగే మహాలక్ష్మి ఆర్టీసీకి సంబంధించి ఈ రాష్ట్రంలో మహిళలందరూ దాదాపు 188 కోట్ల సార్లు ఇప్పటికీ ఈ ఉచిత బస్సు రవాణా సౌకర్యాన్ని వాడుకోవటం జరిగింది. దీనికి సంబంధించి ఒక 6,000 కోట్ల రూపాయల్ని రాష్ట్ర ప్రభుత్వం ఆర్థిక శాఖ నుంచి ఆర్టీసీ శాఖ చెల్లించి జరిగింది. అట్లాగే గృహ జ్యోతి పథకం కింద 200 యూనిట్లు సంబంధించి ఉచితంగా ఇచ్చే కరెంటు దాదాపు రాష్ట్రంలో 51 లక్షల మందికి, 51 లక్షల కుటుంబాలు, ఒక రకంగా చెప్పాలంటే 51 lakh meter holders అంటే ఫ్యామిలీస్ ఇవాళ లబ్ధి పొందుతూ ఉన్నారు. దానికి సంబంధించి 2050 కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం విద్యుత్ శాఖ చెల్లించడం జరిగింది. ఎల్పిజి సబ్సిడీకి సంబంధించి 43 లక్షల మంది కుటుంబాలకి ఇది పెద్ద ఎత్తున ఉపయోగపడుతూ ఉంది. అట్లాగే 580 కోట్ల రూపాయలు దానికి సంబంధించి ఇప్పటికి చెల్లించడం జరిగింది. రాజీవ్ ఆరోగ్యశ్రీ ఈరోజు 94 లక్షల కుటుంబాలకి ఈరోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలకి పెంచి ఈరోజు పెద్ద ఎత్తున రాష్ట్రంలో ఉన్నటువంటి వైద్య వాడుకోవటానికి ఖర్చుల కోసం ఇప్పటికే వాళ్ళు ఖర్చు పెట్టుకుంటే వాడకం అవసరం వస్తే 1367 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. అట్లాగే వడ్డీ లేని రుణాలకు సంబంధించి 21,000 crores రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలకి వడ్డీ లేని రుణాలు అందించేటువంటి కార్యక్రమం చేయడం జరిగింది. 5 సంవత్సరాల్లో 1,00,000 కోట్లు వడ్డీ లేని రుణాలు ఇవ్వాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం పోతున్నటువంటి విషయం. అట్లాగే rice subsidy number of families ఈరోజు 93 లక్షల కుటుంబాలకి సన్నబియ్యం పర్ హెడ్ 6 కేజీల లెక్క 93 లక్షల కుటుంబాలకి ఇస్తాం. 1 కోటి 15 లక్షల కుటుంబాలు ఉంటే 93.79 లక్షల కుటుంబాలు అంటే నియరింగ్ అబౌట్ 94 లక్షల కుటుంబాలు సన్నబియ్యం ఇస్తాం. వీటన్నిటినీ ఈ సంవత్సరాల కాలంలో సంక్షేమ కార్యక్రమాలు అంటే 95,351 కోట్ల రూపాయల్ని వీటి కోసం ఖర్చు పెట్టాం. 95,351 crores only welfare కోసం ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజల కోసం ఖర్చు పెట్టింది. అదర్ then ఇవి కాకుండా ఆర్థిక వ్యవస్థను ఘాట్లో పెట్టి మొదటి తారీఖునే జీతాలు ఇచ్చే కార్యక్రమం, 40% డైట్ ఛార్జెస్ పెంచింది, 200% కాస్మెటిక్ ఛార్జెస్ పెంచింది. ఇవి కాకుండా ఇందిరా సౌర గిరి జల వికాసం 12,500 కోట్లతో మొదలుపెట్టిన పథకం, రాజీవ్ యువ వికాసం 8,000 కోట్లతో మొదలుపెట్టిన పథకం, ఇవన్నింటినీ అట్లాగే వాటితో పాటు అతి ముఖ్యమైనటువంటి caste survey, CPEC, socio economic educational political caste survey ఈ రాష్ట్రంలో రాహుల్ గాంధీ గారు చెప్పినటువంటి ఆలోచన మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే చేసి ఈరోజు దేశవ్యాప్తంగా రోల్ మోడల్గా ఈరోజు దేశవ్యాప్తంగా రోల్ మోడల్గా తెలంగాణ అంతా దేశవ్యాప్తంగా చెప్తా ఉన్నారు. దాంతోపాటు ఎస్సీ కేటగరైజేషన్ గురించి దశాబ్దాలుగా పెండింగ్లో ఉన్న దాన్ని కూడా కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని లాజికల్ కంక్లూజన్ తీసుకొచ్చి కేటగరైజేషన్ చేసిన విధానం, నిరుద్యోగ యువతి యువకుల గురించి ఆలోచన చేసి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రక్షాళన చేసి ఇప్పటికే 56,000 మందికి ఉద్యోగాలు ఇచ్చిన విధానం, ఇంకో 30,000 మంది పైపులో ఉన్న విధానం, వీటన్నిటినీ పరిశీలన చేసిన తర్వాత ఈరోజు పొలిటికల్ అఫైర్స్ కమిటీ పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ సంక్షేమ కార్యక్రమాలన్నింటినీ కూడా అభినందించడమే కాకుండా ఈ రాష్ట్రంలో ప్రజలకి ఇది గోల్డెన్ పీరియడ్ అని చెప్పి వారు అభినందించడం జరిగింది. అభినందిస్తూ ఈ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యకలాపాలన్నింటినీ కూడా కింది స్థాయి వరకు ఇంటింటికి తీసుకెళ్లేటువంటి ఒక కార్యక్రమాన్ని, సమాచారాన్ని కూడా అందించేటువంటి వ్యవస్థను కూడా తీసుకొని ముందుకు పోవాలని చెప్పి ఈ పొలిటికల్ అఫైర్స్ కమిటీ నిర్ణయం చేయటం జరిగింది. అట్లాగే విద్యార్థులు చదువుకోవటానికి దేశంలో ఎక్కడా లేనటువంటి విధంగా మన రాష్ట్రంలో ఒక రోల్ మోడల్గా ప్రపంచ దేశాలతో పోటీ పడేటట్టుగా Young India integrated residential schools 100 స్కూల్స్ని శాంక్షన్ చేసి ముందుకు పోతాం. నిరుద్యోగ యువతి యువకులందరికీ కూడా స్కిల్స్ బాగా ఉంటే ఉద్యోగ అవకాశాలు ఈ పోటీ ప్రపంచంలో బాగా దొరుకుతాయనేటువంటి ఆలోచనతో ఒక స్కిల్ యూనివర్సిటీని కూడా హైదరాబాద్లో పెట్టడం, గతంలో ఉన్నటువంటి ఐటీఐ సెంటర్లన్నింటినీ కూడా మారుతున్నటువంటి ఈ మోడర్నైజేషన్ పరిస్థితిని దృష్టిలో పెట్టుకొని, ఇండస్ట్రియలైజేషన్లో వచ్చినటువంటి కంప్యూటరైజేషన్ కూడా దృష్టిలో పెట్టుకొని అడ్వాన్స్డ్ టెక్నాలజీ సెంటర్స్గా మార్చి ఆ అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్లో ఇచ్చేటువంటి ట్రైనింగ్తో ఉద్యోగాలు దొరికేటట్టుగా లింక్ చేసేటువంటి వ్యవస్థను దాదాపు ఒక 100 సెంటర్లని ప్రతి శాసనసభ నియోజకవర్గంలో కనీసం ఒకటి ఉండేటట్టుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం తీసుకొని నిర్ణయం తీసుకొని ముందుకు పోతున్నటువంటి విషయాన్ని, వీటన్నిటినీ చాలా ప్రోగ్రెసివ్ స్టేట్గా ఈరోజు పార్టీ అభినందించడం జరిగిందని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ, భవిష్యత్తులో కూడా ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమాలని రెండింటిని కూడా రెండు కళ్ళతో ముందుకు తీసుకుపోయే కార్యక్రమంలో భాగంగా వెళ్ళటం కోసం పార్టీ నిరంతరం కావాల్సిన సలహాలు సూచనలు కూడా ఇస్తామని చెప్పి పొలిటికల్ అఫైర్స్ కమిటీ చెప్పడం జరిగిందని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. Thank you.
బీఆర్ఎస్ పాలనలో ఆనాడు రైతు బంధు అని వాళ్ళు పిలిచేవాళ్ళు. ఎన్నికల కంటే ముందు ఒక సీజన్కి వాళ్ళు అసలు పూర్తిగా వేయకుండా చేతులెత్తేసి వదిలేసి పోతే మేము వచ్చిన తర్వాత ఇచ్చాం. ఈ విషయం బహుశా అటు రైతులు తెలుసు, మీకు కూడా తెలుసు. తెలియనటువంటి వాళ్ళు ఏదో మాట్లాడుతూనే ఉంటారు, వాళ్ళ గురించి పెద్దగా పట్టించుకోవాల్సిన అవసరం లేదు.
సార్, పార్టీకి ప్రభుత్వానికి సార్, పార్టీకి ప్రభుత్వానికి మధ్య సయోధ్య అని చెప్తున్నారు.
నమస్కారం.
మీ పార్టీ మీద కానీ ప్రభుత్వం మీద కానీ ఎవరైనా ఆరోపణలు చేస్తే ముఖ్యమంత్రి మీద జోడెద్దులాగా పనిచేస్తామని
సయోధ్య అంటే ఈరోజు పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్ జరిగింది. పొలిటికల్ అఫైర్స్ కమిటీ మీటింగ్లో కాంగ్రెస్ ప్రభుత్వం చేసినటువంటి సంక్షేమ కార్యక్రమాలు అన్నింటి మీద కూడా సమీక్ష చేసుకొని this is the best governance golden period అని చెప్పి పార్టీ కితాబ్ ఇచ్చింది. ఇది నేను చెప్తా ఉన్నాను.
సీఎం మాట్లాడుతూ జోడెద్దులాగా పనిచేస్తామని చెప్పారు సార్.
తప్పనిసరిగా ప్రభుత్వం ఎప్పుడు కూడా ఒక నిమిషం ఒక నిమిషం ఉండండి,
మాట్లాడుతూ జోడెద్దులాగా పనిచేస్తా అని చెప్పారు. కానీ ప్రభుత్వంలో ప్రభుత్వం మీద విమర్శలు చేసిన, ముఖ్యమంత్రిని మీలాంటి వాళ్ళ మీద విమర్శలు చేసిన మీ సహచర మంత్రులు స్పందించరు, మీ ఎమ్మెల్యేలు స్పందించరు.
ఒక నిమిషం, చాలా పొరపాటు ఆట.
అట్లా జోడెద్దులాగా ఎట్లా పనిచేస్తా అని చెప్తారు?
No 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 no, you are in a misconception. There is nothing like that. ఈ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఆలోచన విధానాన్ని, భావజాలాన్ని ఈ ప్రభుత్వం అమలు చేస్తుంది. ఎందుకంటే ఆ భావజాలాన్ని చెప్పే మేము ప్రజల దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఓట్లు అడిగి వచ్చాం. అంటే దాన్ని అమలు చేయమనే మాకు ఓట్లేసి గెలిపించారు. కాబట్టి పార్టీ ప్రభుత్వం రెండు కలిసి ఆలోచన విధానంతోనే ముందుకు పోతాయి.
42% దాటేస్తుందని కవిత అన్ని పార్టీల మద్దతు కూడగడతా ఉంది, మీ పైన పోరాటం చేస్తానికి సిద్ధమవుతా ఉంది.
ఏమ్మా,
బీసీ రిజర్వేషన్ల మీద దాటవేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తూ ఎమ్మెల్సీ కవిత అన్ని పార్టీల మద్దతు కూడగడుతోంది, ఆందోళన చేస్తుందట. మరి మీ చేతిలో ఉండి కూడా మీరు చేస్తలేరు.
10 ఏళ్ళు పాలన చేసినటువంటి TRS party alias BRS party ఒకటి ఎందుకు చేయలేదు? మేము లాజికల్ కంక్లూజన్ తీసుకొని రావటం కోసమే సైంటిఫిక్గా కాస్ట్ సర్వే చేపించి ఆ వచ్చిన సమాచారాన్ని క్యాబినెట్లో చర్చించి శాసనసభలో కూడా పెట్టి శాసనసభలో 42% రిజర్వేషన్ చేయటం కోసం కావాల్సినటువంటి బిల్లుని పాస్ చేసి గవర్నర్ గారికి పంపించి కేంద్రానికి పంపించాం. ఇది ఈ ప్రక్రియ అంతా తెలిసినటువంటి వ్యక్తులు ఇలా చేస్తే బీసీలు మేలు జరుగుతున్న ఆలోచన ఏమాత్రం ఇంగిత జ్ఞానం ఉన్నా ఈ కాస్ట్ సెన్సస్లో వాళ్ళు పాల్గొనేవాళ్ళు, వాళ్ళు హర్షించేవాళ్ళు, అభినందించేవాళ్ళు. అవి ఏవే చేయటం ఇష్టం లేకుండానే దానికి దూరంగా ఉండి ఈరోజు 42% కోసం మేము పోరాటం చేస్తామనంటే దెయ్యాలు వేదాలు వాళ్ళు ఇచ్చినట్టుగా ఉన్నాయి. Thank you.